Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే నేను పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్గా ఉండబోతుంది. ఇప్పటి వరకు మరి భూమిని కావాలని తన వీడియోని చూసి బాగా తనని ఇబ్బంది పెట్టాలని తనతో గొడ్డు చాకరీ చేపిస్తూ తనకు నచ్చినట్టు మరి భూమిని హింసిస్తున్న అపూర్వ, ఇలా భూమిని హింసిస్తుంటే ఏ కన్న తల్లి ఆత్మైనా సరే మరి ఒక్కసారిగా క్షోభిస్తుంది కదా. మరి ఇప్పుడు అపూర్వకి దిమ్మ తిరిగేలాగా మైండ్ బ్లాంక్ అయ్యేలాగా శోభాచంద్ర ఆత్మ ఏం చేయబోతుంది? మరి భూమితో ఇంటిడి పని చేపిస్తూ వంట చేపించిన అపూర్వకి కడుపుకి అన్నం తిననిస్తుందా? అసలేం జరిగింది? అలాగే భూమి గగన్ల ప్రేమ సక్సెస్ అయ్యి ముందుకు వెళ్ళి పెళ్లి పీటల వరకు వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి గగన్ ఎలాగైనా సరే నక్షత్ర బర్త్డేకి వెళ్ళి భూమిని సర్ప్రైజ్ చేయాలి. అలాగే మరి నక్షత్రకి గగన్ భూమిలు ఇద్దరు కలిసి ఫోన్లో ఉన్న మెసేజ్ని డిలీట్ చేసి నక్షత్రకి పెట్టిన మోసాన్ని కొమ్ములు విరిచేలాగా ప్లాన్ చేసుకుంటారు. అది వాళ్ళకి తెలీదు. ఇంకా గగన్ అయితే మాత్రం చాలా ఉత్సాహంగా ఉంటాడు. ఇప్పటి వరకు కోల్పోయిన ఆనందం తిరిగి తెచ్చుకున్నట్టు ఉంటుంది. ఎందుకో తెలుసా? మరి గగన్కి భరోసా ఇచ్చింది ఎవరనుకుంటున్నారు? భూమియే. అందుకనే మరి నక్షత్రకి అంత పెద్దగా వాయించేసింది. ఇంకా ఇదిలా ఉండగా మరి భూమి జరుగుతున్న పరిణామాలకి తను చేసినది ఒకటైతే జరుగుతున్నది ఇంకొకటి అని చెప్పి కన్నతల్లి ఫోటో దగ్గరికి వెళ్ళి బాగా అమ్మ ఏడుపు వచ్చేస్తుంది, నా వల్ల కావటం లేదు, నేను ఎంత సమస్యను తగ్గించుకోవాలనుకున్నా సమస్యలు చుట్టుముట్టేస్తున్నాయి, ఆ అపూర్వ నన్ను చాలా ఇబ్బంది పెడుతుంది, తట్టుకోలేకపోతున్నానమ్మా, ఇదంతా పక్కన పెడితే ఆస్తి కోసం ప్లాన్ వేసినా సరే డబ్బు ఇవాళ ఉంటుంది పోతుంది, నాకు ఆ డబ్బు మీద ఏమీ ఆశ లేదు, ఒకవేళ రాసినా పర్వాలేదు, కానీ నీ ఆశలు ఎక్కడ నీరు కారిపోతాయో, నిన్ను నీ ఆశలు ఎక్కడ ఆవిరైపోతాయోన్న నా భయమమ్మా అని చెప్పేసి కన్నీరు మున్నీరుగా మరి శోభాచంద్ర దగ్గరికి వెళ్ళి ఏడుస్తుంది. ఇంకా ఏడ్చి ఏడ్చి కళ్ళు చెమ్మగిల్లిపోతాయి. కానీ ఇలా ఏడ్చినంత మాత్రాన జరిగినది వెనక్కి తీసుకోలేము. అయినా నేను ఎంత పని చేశాను, మామయ్య గారితో చెప్పినా గోడలకి చెవులుంటాయని మర్చిపోయాను. అనవసరంగా చిక్కక చిక్కగా ఆ అపూర్వకే చిక్కాను. కానీ ఇప్పుడు ఎలాగైనా సరే దాని ముందు నటిస్తూ మరి దాని చెప్పిన పనులన్నీ చేస్తూ నెమ్మదిగా ఎలా దాన్ని చేజిక్కించుకోవాలన్నది ఆలోచించాలి. ఎత్తుకు పై ఎత్తు వేయాలి. ఎదుటివారిని చిత్తు చేయాలి అంటే కొంచెం తగ్గినా పర్వాలేదు, తగ్గి దాని అంతు చూస్తాను. నక్షత్ర అంతు చూశాను కాబట్టి అపూర్వ అంతు కూడా చూడాలి. కానీ కొంచెం ఓర్పు అవసరం ఇప్పుడున్న సమయం ప్రకారం అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా అపూర్వ హాల్లో కూర్చుని కళ్ళు పైకి పెట్టి ఆహా వీర విహారంతో అసలు విజయ గర్వంతో పొంగిపోతూ ఉంటుంది. తనకు మించిన వాళ్ళు లేరని. ఇహ ఎట్టి పరిస్థితుల్లో భూమి నాకు ఏదో రకంగా ఆస్తి పేపర్లు సంతకాలు చేయడానికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఈ ఇల్లు విడిచి వెళ్ళదు. అలా అని వీడియో చూస్తే బావ ఊరుకోడు. అందుకే డిసైడ్ అయిపోయింది, నేను ఏం చెప్పినా చేస్తుందిలే అని చెప్పి చాలా హుషారుగా ఉంటుంది. అప్పుడే పిన్ని అక్కడికి వచ్చి, ఏంటమ్మా ఏంటి ఏం ఆలోచిస్తున్నావు? నీ మైండ్లో ఏవేవో ఆశలు ఉత్సాహం ఉరకలు వేస్తున్నట్టు అనిపిస్తుంది. ఏంటి కదా, చూస్తేనేమో ఆస్తి గీస్తి ఏం మీకు రాయటం లేదు, అయినా కానీ మొహంలో ఆనందం కట్టలు తెంచుకుంటుందేంటి, ఏంటి ఈ పిన్నికి చెప్పవా అంటుంది. అది కాదు పిన్ని, మొహం ఇలా చూసాక కూడా నువ్వు అన్ని ప్రశ్నలు వేస్తావేంటి? నా ప్లాన్ ఏంటో నేను వేసే అడుగులేంటో నీకు ఇంకా తెలియలేదా? తెలుస్తుందిలే, ఆస్తంతా కూతురు పేరు వస్తుంది, నా కూతురు కాబోయే మహారాణి. అబ్బో ఏ దేశానికో అనంగానే, ఇదిగో ఈ వెటకారమే తగ్గించుకుంటే బాగుంటుంది అనంగానే అప్పుడే అక్కడికి నక్షత్ర మెట్లు దిగుతూ వస్తూ ఉంటుంది. మామూలు ఒక ఆర్డినరీ టాప్ వేసుకుని వస్తూ ఉంటుంది. కానీ అపూర్వ కంటికి ఒక మహారాణి దర్పంలాగా కిరీటం పెట్టుకుని వైట్ డ్రెస్ వేసుకుని మహారాణి అలా నడిచొస్తూ ఉంటే ఒక హుందాతనం అంతా ఒలకబోస్తూ ఉంటారు కదా, అదంతా కనిపిస్తున్నట్టుగా అనుకుంటూ ఉంటుంది. అపూర్వ కంటికి అలా కనిపిస్తుంది తన కన్న కూతురు. ఇంకా పక్కనే ఉన్న పిన్నికి మాత్రం సాదాసీదాగానే కనిపిస్తుంది. ఏంటమ్మాయి, మీ అమ్మాయి మామూలుగానే ఉంది కదా, నువ్వేంటి అలా చెప్తున్నావు? అదేంటి పిన్ని, నా కళ్ళతో చూడు నీకు తెలుస్తుంది. నీ కళ్ళతో చూడాలంటే నీ ఆలోచనలేంటో తెలియాలమ్మాయి, నాకేం తెలుస్తుంది? అబ్బా ఊరుకో పిన్ని, నీతో నేను వేగలేకపోతున్నాను. బేబీ ఏంటి బేబీ ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి నక్షత్రని అడుగుతుంది. మమ్మీ బయటికి వెళ్తున్నాను అనగానే, వెంటనే నీకేం కావాలంటే అది ఈ అన్లిమిటెడ్ కార్డ్ తీసుకుని కొనుక్కో బేబీ, కానీ నా కంటికి మాత్రం నువ్వు మహారాణిలాగా కనిపించాలి, ఎంత డబ్బైనా పర్వాలేదు ఖర్చు పెట్టుకో. Thank you mummy, thank you, నిజంగా నేను లక్కీ మమ్మీ, నీలాంటి మమ్మీ ఉండటం నా అదృష్టం. అసలు అన్లిమిటెడ్ కార్డు ఇవ్వడం ఏంటి మమ్మీ అని చెప్పేసి కార్డు తీసుకుని ఇంకా పక్కకు వెళ్ళిపోతుంది నక్షత్ర. వీళ్ళిద్దరిని చూసిన పిన్నికి కొంచెం ఈర్ష్యగా అనిపిస్తుంది. వీళ్ళకేనా అన్లిమిటెడ్ కార్డులు షాపింగ్లు అన్నీను, అసలు ఇంత వయసు వచ్చింది పెళ్ళి కాకుండా అయిపోయాను, నాకు బట్టలు కావాలనిపిస్తుంది, ఒక్కరోజు కూడా అపూర్వ ఆ కార్డు నాకు ఇచ్చి షాపింగ్ చేయమని చెప్పలేదు అని చెప్పేసి అలా గుడ్లు తేల్చి చూస్తూ ఉంటుంది పిన్ని. పిన్ని ఏంటి మాకు దిష్టి తగులుతుంది అలా చూడమాకు అని చెప్పేసి అంటుంది అపూర్వ. ఇంకా ఇది ఇలా ఉండగా శారద పూర్ణి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మా పూర్ణి, నువ్వేదో దాచిపెడుతున్నావు కదా అని చెప్పి అనగానే, నేనా నీ దగ్గర దాచిపెట్టడం ఏంటి మమ్మీ అనగానే, నాకు తెలుసులే నువ్వు మీ అన్నయ్యకి సపోర్ట్ చేస్తున్నావని. అన్నయ్యకా నేనేం సపోర్ట్ చేస్తున్నాను? అబ్బా మీ అన్నా చెల్లెళ్ళు ఇద్దరూ ఏకమయ్యి ఈ అమ్మ దగ్గరే విషయం దాచేద్దాం అనుకుంటున్నావా? నాకు తెలియకుండా ఉంటుందా? ఏం పూర్ణి, నీకు నాకంటే మీ అన్నయ్య ఎక్కువైపోయాడా అని చెప్పి అంటుంది. మమ్మీ నాకు ఇద్దరు సమానమే, అమ్మ అన్నయ్య ఇద్దరు సమానమే, కానీ నువ్వు అన్నయ్యని వెనకేసుకొస్తున్నావు కదా, వాళ్ళు బాగా తేడా కొడుతుంది. ఏరా భూమిని ప్రేమించావా, భూమితో పెళ్లి చేస్తాను అంటే అదేం లేదు అని చెప్పేసి ప్లేట్ ఫిరాయించేస్తాడు. కానీ భూమి ఎక్కడుంటే అక్కడ భూమి వెనకాల తిరుగుతున్నాడు. సరిపోయింది, అది భూమి వీడు గగను అనుకున్నట్టుగానే ఉంది వ్యవహారం. తను ఒప్పుకోదు, వీడు ఒప్పుకోడు. అసలు నేను అర్థం చేసుకునేది ఎలా? ఒకవేళ నీకు చెప్తే చెప్పొచ్చు కదా, నేను వాళ్ళిద్దరికీ దగ్గర చేసి అడ్వాన్స్డ్గా నేను తీసుకెళ్తాను కదా పూర్ణి అనగానే, ఏమోనమ్మా నాకైతే అన్నయ్య అయితే భూమిని తెగ ప్రేమించేస్తున్నాడు అనిపిస్తుంది. మరి ఆ భూమి విషయంకి వస్తేనే ఏమో తెలియటం లేదు, కానీ భూమికి కూడా అన్నయ్య అంటే చాలా ఇష్టమమ్మా. అలా అని చెప్పి భూమి బయటపడుతుందా అంటే భూమి కూడా బయటపడటం లేదు. ఎలా మమ్మీ? ఒకవేళ అయితే మనిద్దరం కూడా వీళ్ళిద్దరిని ఒక కంట కనిపెడదాం, ఎప్పటికప్పుడు వీళ్ళిద్దరికీ ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అప్పుడు గగన్ చెవి పట్టుకుని, ఏరా నాకు తెలిస్తే నేనేమైనా తిడతానా కొడతానా? నీ కాబోయే భార్య భూమి అయితే నాకు ఎంతో ఆనందం, ఎక్కడెక్కడో కోడల్ని వెతికే పరిస్థితి నాకు తప్పుతుంది, ఇంట్లోనే మహారాణి లాంటి కోడల్ని తెచ్చుకుంటాం కదా అని చెప్పేసి వాడికి చెవి మెలిపెట్టైనా సరే పీటల మీదకి ఎక్కిస్తాను అని చెప్పేసి అంటుంది.
ఇంకా అప్పుడే గగన్ వస్తాడు. ఏంటి ఏంటి పీటలు అంటున్నావు, ఎక్కిస్తానంటున్నావేంటి, ఏంటమ్మా అని చెప్పి అనగానే, ఏం లేదురా, పక్కింటి అబ్బాయికి పెళ్లి సంబంధాలు చూడమని వాళ్ళ అమ్మ చెప్పింది, వాటి కోసం సంబంధాలు వెతుకుతున్నాను. అవునా, వాళ్ళమ్మ వాళ్ళకు వెతుక్కుంటుంది, నీకెందుకు అనగానే, నాకెందుకంటావేంటి, నాకు అన్ని విషయాలు కావాలి, ఎందుకంటే నా కొడుకుని పెళ్లి చేసుకోవాలంటే నాకు ఎక్స్పీరియన్స్ రావాలి కదా. అక్కర్లేదులే మమ్మీ, నీకు మంచి కోడల్ని తీసుకొస్తాను కదా, నీ మనసుకు నచ్చిన కోడల్ని తీసుకొస్తాను. అంటే ఏంట్రా, నీ మనసులో ఎవరైనా ఉన్నారా, ఇప్పటికైనా చెప్పరా గగన్ అనగానే, చెప్తానమ్మా, ఇంకెక్కువ సమయం తీసుకోను, రేపు ఒక్కరోజు టైం ఇవ్వు, నీకు నేను చెప్పేస్తాను అని చెప్పేసి అంటాడు. సరే అని చెప్పేసి ఇంకా వంటింట్లోకి వెళ్ళిపోతుంది శారద. ఏంట్రా అన్నయ్య, భూమితో మాట్లాడేశావా, గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసిందా, ఒకరోజు టైం పెట్టిందా ఏంటి అని చెప్పి అనగానే, అలాంటిదేం లేదు పూర్ణి అని చెప్పేసి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి వాళ్ళ అమ్మని దగ్గర ఏడ్చుకుంటూ బయటికి వస్తుంది. రావడంతోనే ఇంకా అపూర్వ, ఏ భూమి ఏంటి మొహం చూస్తే ఏదో పెద్దగా గొడ్డు చాకరీ చేసిన దానిలాగా అలసిపోయినట్టు నటిస్తున్నావేంటి, నీకు ఒక పెద్ద పని అప్ప చెప్తున్నాను. నాకా ఏం పని అనగానే, ఏం పని అంటావేంటి, నీకు అన్ని పనులు వచ్చు కదా, అయినా నక్షత్ర బర్త్డేకి ముందు రోజు డిన్నర్ ఏర్పాటు చేయాలి అనుకుంటున్నా. నక్షత్రకి చాలా చాలా డిషెస్, ఫేవరెట్ డిషెస్ ఉన్నాయి, అవన్నీ నీకు వంటలు బాగా వచ్చు కదా, ఇంటిళ్ళ పాదికి నువ్వే వంట చేయాలి, వంట చేసి పెట్టాలి. నక్షత్రకు కూడా చెప్పాను తనకి సర్ప్రైజ్ ఉంటుందని చెప్పి అనగానే, అన్ని వంటలా నేను చేయాలా, మీకు అర్థమవుతుందా, నేను చాలా నీరసంగా ఉన్నాను, నా వల్ల కాదు, అయినా నన్ను చేయమంటున్నారు, నేను చేస్తాను. నిజంగానే నాన్న వచ్చి అడిగితే ఏ సమాధానం చెప్పమంటారు? ఏం చెప్పుకుంటావో అది నీ ప్రాబ్లం, మాకు మాత్రం ఇంటిళ్ళ పాదికి నచ్చిన మెను అంతా అక్కడ పెట్టాను, అవన్నీ చేసి ఇవ్వాలి అని చెప్పేసి అంటుంది. ఇంకా సరే అని చెప్పి అంటుంటే, ఇంకొకసారి మమ్మీ గిమ్మి అన్నావంటే మూతి మీద వాత పెడతాను, అసలు నీకు నేను మమ్మీనేంటే మమ్మీ అంటావు, ఇంకొకసారి మమ్మీ అన్నావంటే ఊరుకునేది లేదు అని చెప్పేసి కోపగించుకుంటుంది. మరి ఏమని పిలవాలి, ఏమని పిలుస్తావా, మేడం అని పిలు అని చెప్పి అనగానే, సరే మేడం అని చెప్పేసి అంటుంది. చూడు, ఒకటికి 2 సార్లు ఒళ్ళు దగ్గర పెట్టుకుని వంట చెయ్యి అని చెప్పేసి అనగానే ఊకొడుతుంది భూమి. ఇంకా సరే అని చెప్పేసి వంటింట్లోకి వెళ్తుంది. ఇంకా అపూర్వను చూసి, పిన్ని ఎంత ధైర్యం, అయినా ఆ అమ్మాయి బాగానే నీ వల్లో చిక్కుకుంది, బాగానే వంటలు చేస్తానని చెప్పేసి వెళ్ళింది. నిజంగానే మీ బావ చూశాడంటే నిన్ను బయటకు గెంటేస్తాడేమోనమ్మాయి, అదే ఆలోచించుకో అనగానే, తెలుసు పిన్ని, బావ ఇప్పుడప్పుడే రాడు, ఎందుకంటే బయట ఊరికి వెళ్ళాడు, రాత్రికి వస్తాడు, ఈ లోపల వంటలన్నీ అయిపోతాయి కదా, దానిలో ఓపిక అయిపోతుంది, అదే కదా నా బాధ అని చెప్పేసి అంటూ హైఫై ఇచ్చుకుంటారు. శభాష్ అమ్మాయి, నువ్వు అనుకున్న కోరిక నెరవేరిపోతే నాకు పెళ్లి చేస్తావా అని చెప్పి అంటుంది. పెళ్ళిదేముంది పిన్ని, ఎప్పుడైనా చేస్తాను, ముందు ఆస్తి నా కూతురి పేరున రానివ్వు అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా వంటింట్లో మీరా వాళ్ళ అత్తయ్య గారు ఫుల్ బిజీగా వంటలు చేస్తూ ఉంటారు. ఇంకా భూమి గబాల్ని ఆ రూమ్లోకి వెళ్తుంది. ఏంటి భూమి, ఏమన్నా జ్యూస్ కావాలమ్మా, తాగుతావా, తీసుకురమ్మంటావా, నువ్వు వెళ్ళిపోమ్మా రూమ్కి, ఇందుతో పంపిస్తాము అని చెప్పేసి అంటారు. లేదా ఆంటీ, నేను వంటింట్లోకి ఎందుకు వచ్చానంటే ఈ వంటంతా నేనే చెయ్యాలి, అందరికీ సరిపడా వంట చేస్తాను, మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి. అయ్యో ఆ మాట మేమనాలి, నువ్వంటున్నావేంటి అని చెప్పి అనగానే, లేదా ఆంటీ నేను చేస్తాను. వద్దమ్మా అంటే, లేదు నాకు నీరసంగా ఉన్నా బోరు కొడుతుంది రూమ్లో కూర్చుని కూర్చుని, నాకు వంట చేయాలనుంది, అందరికీ ఏం కావాలో అక్కడ లిస్ట్ ఉంది కదా, దాన్ని బట్టి నేను చేస్తాను, మీరు వెళ్ళిపోండి, నాకేమైనా హెల్ప్ కావాలంటే అడుగుతాను అని చెప్పేసి అంటుంది. సరేనమ్మా అని చెప్పేసి మీరావును వాళ్ళ అత్తయ్య ఇంకా రెస్ట్ తీసుకోవడానికి వెళ్ళిపోతారు. భూమి అన్నీ కూడా ఫ్రిడ్జ్లో నుంచి ఆకుకూరలు, వెజిటబుల్స్ తీసి కడిగి అన్ని వంటలు మరి చేస్తూ ఉంటుంది. ఇంకా శోభాచంద్ర చూస్తూ ఉంటుంది. తన కన్న కూతుర్ని చాలా ఇబ్బంది పెడుతుంది ఈ అపూర్వ, కాబట్టి దీనికి మాత్రం అందరికీ మామూలు భోజనం పెట్టి అపూర్వ తిన్నదంతా ఉప్పుగా మారిపోయే విధంగా చేస్తాను, నోట్లో ముద్ద కూడా పెట్టకూడదు. వాళ్ళందరికీ మామూలుగా ఉన్న అపూర్వకు మాత్రం కొంచెం కూడా ఫుడ్ టేస్టీగా లేకుండా దాని చేతులతో అది వంట చేసుకుని తినేలాగా చేస్తాను అని చెప్పేసి శోభాచంద్ర ఆత్మ అనుకుంటూ ఉంటుంది. ఇంకా భూమి అన్ని రకాల వంటలు చేస్తూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా పాపం చేస్తూ ఉంటే కింద నైఫ్ పడి చెయ్యి తెగుతుంది. నిజంగా చేతి గాయమయ్యి బ్లడ్ వస్తుంది. ఆ బ్లడ్ చూసి ఒక్కసారిగా ఏడుపు వస్తుంది భూమికి. కానీ ఇప్పుడు తప్పదు, తగ్గితే తప్పేం లేదు, ఓపిక పట్టాలి, ఆ అపూర్వ జుట్టు చేతికొచ్చేదాకా నటించాలి అని చెప్పేసి అనుకుంటూ ఇంకా మొత్తం వంట అయిపోయిన తర్వాత చేతులు అన్నీ కడుక్కుని రూమ్లోకి వెళ్ళి కూర్చుంటుంది. అసలు నేను మాట్లాడిన వీడియోని ఆ అపూర్వ ఫోన్లో నుంచి ఎలా డిలీట్ చేయాలో అలా చెయ్యాలి, ఆ రూమ్లోకి ఎలా వెళ్ళాలి, దాని ఫోన్ ఎలా తీసుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో అపూర్వ రూమ్లో కూర్చుని హాయిగా సేద తీరుతూ ఉంటుంది. ఇంకా వెంటనే భూమి వెళ్ళి వంట చేసేసాను, భోజనానికి రమ్మని పిలుస్తుంది. వస్తానులే వెళ్ళు, అందరూ వచ్చారా, వాళ్ళందరినీ పిలు, అప్పుడు నేను కూడా వచ్చి భోజనం చేస్తాను, నన్ను డిస్టర్బ్ చేయకు, నేను మ్యూజిక్ వింటున్నాను అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మీరా అందరూ వచ్చి, అమ్మా భూమి ఇన్ని వంటలు ఎలా చేసావమ్మా, ఎంత ముచ్చటేస్తుందో, ఈరోజు ఆడపిల్లలకి ఎవరికీ వంటలు రావటం లేదు, అలాంటిది నువ్వు ఎంత బాగా చేసావో చూడటానికే చాలా రుచిగా టేస్టీగా ఉంటాయని చెప్పి అనిపిస్తుంది, ఇప్పుడే ఆ గుమగుమలకి నోరు ఊరిపోతుంది అని చెప్పేసి అనుకునే లోపల అక్కడికి చెర్రీ కృష్ణప్రసాద్ కూడా వస్తారు. ఏంటి ఇల్లంతా గుమాయిస్తుంది, ఫంక్షన్ రేపైనా ఇవ్వాలేంటి ఇంత? ఏం లేదండి, మన భూమినే చేసింది ఈ వంటకాలన్నీను. ఏంటి భూమి నువ్వు చేసావా? అదేంటమ్మా నీకు ఒంట్లో బాలేదు కదా, ఈ పనులన్నీ నీకెందుకు, అవసరమైతే క్యాటరింగ్ ఇచ్చుకునేవాళ్ళం, నువ్వు చేయటం ఏంటమ్మా అనగానే, ఏం లేదు మామయ్య, ఏదో చేయాలనిపించింది చేశాను అనగానే, భూమి కడుపు రగిలిపోతుంది, నిజంగా అసలు వంట ఇంతవరకు ఇన్ని రోజులు తిన్నాం కానీ ఇంత వాసనలు రాలేదు, అందరం కూర్చుంటాం భోజనం వడ్డించు అని చెప్పేసి అంటాడు. కంగారు పడద్దు చెర్రీ, ఉండు, బావగారు కూడా రావాలి కదా అని చెప్పేసి అంటాడు కృష్ణప్రసాద్. ఇంకా ఈ లోపల కృష్ణప్రసాద్ మాట్లాడుతుండగానే శరత్చంద్ర గారు కూడా వచ్చేస్తారు. ఇంకా శరత్చంద్ర గారు రాగానే ఇంకా అపూర్వ, బావ చేతులు కడుక్కో, అందరూ కలిసి భోజనం చేద్దాం, అమ్మ నక్షత్ర నువ్వు కూడా అని చెప్పేసి అందరూ కూడా ఇంకా డిన్నర్కి కూర్చుంటారు. కూర్చోగానే అందరికీ భూమి దగ్గరుండి వడ్డిస్తాను అంటుంది. ఇంకా శరత్చంద్ర గారు అంటారు, వద్దమ్మా భూమి, నువ్వు చిన్నపిల్లవి, ఇవన్నీ నీకెందుకు, అపూర్వ వడ్డిస్తుందిలే అని చెప్పి అనగానే, సరే కూర్చోమంటారా అని చెప్పి అంటుంది. కూర్చో అమ్మా, నీకు నేను తినిపిస్తాను అని చెప్పేసి అంటాడు. ఇన్ని వంటకాలు నువ్వు చేసావా భూమి? అవును అవును అంకుల్, నేనే చేశాను. ఇవన్నీ ఎక్కడ నేర్చుకున్నావమ్మా అని చెప్పేసి పొగుడుతూ ఉంటారు. ఇంకా అందరికీ అపూర్వ చేతుల మీదుగానే వడ్డించడం జరుగుతుంది. అందరూ కూడా చాలా మంచిగా టేస్టీగా ఉందని ఫుడ్ తింటారు. ఇంకా అందరిది అయిపోయిన తర్వాత భూమి కూడా తన రూమ్కి వెళ్తుంది. ఇంకా అపూర్వ తనే తినాలి కదా, ఆఖరిలో కూర్చుని వడ్డించుకుందామని వేసుకుంటూ ఉంటుంటే ఒక్కొక్కటి ఉప్పు కారం ఎక్కువైపోయి బాగా నోరు మండిపోయి ఒక్క ముద్ద కూడా తినలేకుండా అయిపోతుంది. ఇంకా శోభాచంద్ర అలా నవ్వుతూ ఉంటుంది. ఏంటి నా కూతురుతో ఆడుకోవాలని చూస్తావా?
అందుకే నీకు ఈ రోజంతా పస్తుండాలి, ఏది ముట్టుకున్నా కారం అయిపోవాలి అని చెప్పి ఏది తింటున్నా మంట మంట అంటుంది. అదేంటి వీళ్ళందరూ మామూలుగానే తిన్నారు కదా, అందరూ మామూలుగానే ఉన్నారు కదా, మరి నాకెందుకు ఇలా జరుగుతుంది అని చెప్పేసి అనుకుంటూ షింక్ దగ్గరికి వెళ్ళి నాలుక కడుక్కుంటూ ఉంటుంది. మంట మాత్రం తగ్గదు. అబ్బా ఇంకా ఎలా రియాక్ట్ అవుతుందంటే అలా రియాక్ట్ అవుతుంది. బాగా ఇంకా తట్టుకోలేక బేబీ అంటే ఏంటి మమ్మీ, మేము బాగానే ఉన్నాం కదా, తిన్నాం కదా, నీకేమైంది, నీలోనే ఏదో ప్రాబ్లం మమ్మీ, మేమందరం బాగానే ఉన్నాం కదా అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ భూమి ఏదో మంత్రం వేసింది, లేకపోతే నాకెందుకు ఇలా అవుతుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ తన రూమ్లోకి వెళ్ళి కూర్చుని తిన్నంగా ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా అలా ఆలోచిస్తూ ఉంటే భూమి బాల్కనీ దగ్గర నించుని చూస్తూ ఉన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇంకా భూమి అని చెప్పేసి అక్కడికి వెళ్తాడు. కానీ అక్కడ భూమి ఉండదు. ఎందుకో భూమి చాలా డిస్టర్బ్ చేస్తుంది. భూమితో మాట్లాడాలనిపిస్తుంది, భూమిని కలవాలనిపిస్తుంది. ఏం చేస్తే బాగుంటుంది? ఇప్పుడు ఫోన్ చేస్తే చెర్రీకి చేయాలి, వాడికి పదే పదే చేస్తే అనుమానం వస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా భూమికి వెంటనే తనకు కూడా గగన్ గుమ్మం దగ్గర నించున్నట్టు అనిపిస్తుంది. వెంటనే అక్కడికి వెళ్ళి గగన్ గారు మీరొచ్చారా అని చెప్పేసి అడుగుతుంది. అవును వచ్చాను, నువ్వు నీ చేత్తో నువ్వు చేసిన వంట తినాలని వచ్చాను. అవును గగన్ గారు, ఈరోజు వంట నేనే చేశాను, రండి వడ్డిస్తాను అని చెప్పేసి అంటుంది. అనంగానే అక్కడ ఎవరూ ఉండరు. అయ్యో గగన్ గారు లేరా, మరి వచ్చినట్టు అనిపించిందేంటి, అసలు నాకేం జరుగుతుంది అని చెప్పి అనుకుంటూ అక్కడి నుంచి లోపలికి వెళ్తుంది. వెళ్ళడంతోనే తనకి రేపు వచ్చే పరిస్థితుల్లో అపూర్వ ఇంకా ఇంకా నన్ను టార్చర్ చేస్తుంది కాబట్టి ముందు ఆ రూమ్లోకి వెళ్ళి ఫోన్లో ఉన్న ఆ వీడియోని డిలీట్ చేయాలి అనుకుంటుంది. ఇంకా అపూర్వకి బాగా నోరంతా మండిపోయి తట్టుకోలేక అక్కడి నుంచి గార్డెన్ ఏరియాలోకి వెళ్తుంది. ఆ స్విమ్మింగ్ పూల్ దగ్గర రౌండ్లు చేస్తూ ఉంటుంది. ఇంకా ఇదే మంచి అవకాశం అని చెప్పి భూమి అపూర్వ రూమ్లోకి వెళ్ళి ఫోన్ తీస్తుంది. ఫోన్ ఓపెన్ చేసి టక టక మరి కృష్ణప్రసాద్ తను ఉన్న వీడియోని చూస్తుంది. చూసి వెంటనే ఆ వీడియోని డిలీట్ కొడుతుంది. అమ్మయ్యా ఇప్పుడు హాయిగా ఉంది, ప్రశాంతంగా ఉంది. ఏమే అపూర్వ, నన్ను ఎంత టార్చర్ చేశావే, ఆఫ్టర్ ఆల్ ఒక చిన్న వీడియో పెట్టుకుని నన్ను ఇంతగా ఆడుకుంటావా? ఇప్పుడు చూడు నీ ఆట ముందుంది, నీకు బాగా బ్యాండ్ బాజా మోగిస్తాను, లేకపోతే నీ కాళ్ళు తుడిపించుకుంటావా, నీతో పని చేపించుకుంటావా అని చెప్పేసి అనుకుంటూ వస్తూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా పిన్ని వస్తుంది. ఏంటమ్మాయి ఏంటంత కోపంగా వెళ్ళిపోతున్నావు అనగానే, ఏమైంది మీకు అని చెప్పి అడుగుతుంది. ఏం లేదు, పర్వాలేదు, వంటలు బాగా చేసావు అని చెప్పేసి అంటుంది. ఇంకా అనేసి వెళ్ళిపోతుంది. ఇంకా భూమి కూర్చుని ఆలోచిస్తూ ఉంటే అలా కళ్ళ మీద నిద్ర పడుతూ ఉంటుంది భూమికి. ఇంకా శోభాచంద్ర వచ్చి కూతుర్ని ఒడిలో పెట్టుకుని లాలిస్తూ జోకొడుతూ ఉంటుంది. అలసిపోయావు, నా కోసం నేను ఎప్పుడు ఇంత బాధపడలేదు, కానీ నీకు అడుగడుగున సమస్యలు ఎదురవుతున్నాయి. ఆ సమస్యకి పరిష్కారం చూస్తాను. నువ్వు నచ్చిన వ్యక్తితో నీ పెళ్లి జరగటానికి నేను 100కు 100% పాటిస్తాను, సహాయంగా ఉంటాను. ఎంతైనా నీ భవిష్యత్తు నా చేతిలో ఉంది, నిన్ను ఏదో రకంగా కాపాడుకోవాలి. అలాగే శరత్చంద్రకి నీ మీద కోపం రాకుండా చూడాలి. ఆ అపూర్వ మామూలు ఆడది కాదు, తన వలన నీ జీవితానికే ప్రమాదం. కాబట్టి నా కూతుర్ని నేను దగ్గరుండి చూసుకోవాలి అని చెప్పి జోకొడుతూ ఉంటుంది ఇంకా శోభాచంద్ర భూమిని. భూమి కన్నతల్లి ఒడిలో హాయిగా నిద్రపోతూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా రెండవ రోజు నక్షత్రకి మరి అన్నీ కూడా డ్రెస్సెస్ అన్నీ అక్కడి నుంచి ఆర్డర్ చేసిన దగ్గర నుంచి వస్తాయన్నమాట. అవన్నీ కూడా చాలా హై రేంజ్లో ఆర్డర్ చేస్తూ ఉంటుంది. ఇంకా ఆ సమయంలో భూమి కూడా అక్కడికి వస్తుంది. శరత్చంద్ర గారు మరి ఆర్డర్ చేసిన డ్రెస్సెస్ అన్నీ చూస్తారు. ఈ డ్రెస్సెస్ అన్నీ చాలా బాగున్నాయి, కానీ ఇవి నక్షత్రకి సరిపోతాయా అని చెప్పేసి అంటారు. ఇంకా అపూర్వ అంటుంది, నక్షత్ర కోసం చేసినవి నక్షత్రకి సరిపోకుండా ఎందుకుంటాయండి అనగానే, ఏమో ఇవన్నీ భూమికే సరిపోతాయేమో అనిపిస్తుంది అని చెప్పి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపూర్వ. భూమిక అని చెప్పేసి. కానీ యాక్చువల్గా ఆ టైలరు మొత్తం అన్ని డ్రెస్సులు కూడా భూమి సైజులో కుట్టేయడం జరుగుతుంది. మరి నక్షత్ర పరిస్థితి ఏంటి అన్నది రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thanks for watching. Hi friends.